సీఎం జగన్ పై దాడి నేపథ్యంలో ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి వైసీపీ శ్రేణులు. జగన్ పై జరిగింది రాళ్ల దాడి కాదు, ఎయిర్ గన్ తో కాల్చారని అనుమానం వ్యక్తం చేసింది ఆ పార్టీ. jagan కణతకు గురిపెట్టి షార్ప్ షూటర్ తో టీడీపీ హత్యాయత్నానికి పాల్పడిందని ఆరోపిస్తోంది. అది మరో చోట తగిలి ఉంటే ప్రమాదం ఊహకే అంది ఉండేది కాదంటోంది. ఈ ఘటనపై ఎన్నికల సంఘం విచారణకు ఆదేశించాలని కోరుతూ ఇప్పటికే వైసీపీ నేతలు ఫిర్యాదు చేశారు. కాగా సీఎం జగన్ పై దాడి ఘటనకు సంబంధించి విజయవాడ పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. సీఎం జగన్ పై దాడి కేసులో కీలక ఆధారాలు సేకరిస్తున్నారు. ప్రధానంగా సెల్ ఫోన్ డేటా ఆధారంగా నిందితుడిని గుర్తించే పనిలో పడ్డారు. దీనిలో భాగంగా గంగానమ్మ గుడి ప్రాంతంలో కాల్ డేటా డంప్ ను ఫిల్టర్ చేస్తున్నారు పోలీసులు. దాడి జరిగిన ప్రాంతంలోని గత పదిహేను రోజులు అనుమానాస్పద కదలికలపై ఫోకస్ పెట్టారు. అటు ప్రత్యక్ష సాక్షుల నుంచి కూడా సమాచారం సేకరిస్తున్నారు. ఇప్పటికే పలువురు అనుమానితులను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు పోలీసులు. వెల్లంపల్లి ఫిర్యాదుతో ఐపీసీ మూడు వందల ఏడు సెక్షన్ కింద హత్యాయత్నంతో పాటుగా నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేశారు విజయవాడ పోలీసులు. దాడి ఘటనపై దర్యాప్తునకు ఇరవై మందితో ఆరు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశారు పోలీస్ ఉన్నతాధికారులు. కాగా సీఎం జగన్మోహన్ రెడ్డిపై దాడి ఘటనపై సిట్ ఏర్పాటు చేస్తూ సిపి కాంతి రాణా టాటా కీలక నిర్ణయం తీసుకున్నారు. ఎస్పీ స్థాయి అధికారి నేతృత్వంలో విచారణకు ఆదేశించినట్లు తెలిపారు. ఇప్పటికే సీసీ ఫుటేజ్ స్వాధీనం చేసుకున్నారు. స్కూల్, టెంపుల్ మధ్య ఓపెన్ ప్లేస్ నుంచి సీఎం జగన్ పై దాడి జరిగినట్టు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. దాడి సమయంలో భారీ శబ్దం వచ్చిందని స్థానికులు చెప్తున్న నేపథ్యంలో ఘటనా స్థలంలో సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు. ఎయిర్ గన్ తో దాడి జరిగిందా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. అటు సింగనగర్ వివేకానంద స్కూల్ పరిసరాలను డ్రోన్ తో వీడియో రికార్డ్ చేశారు. ఎక్కడి నుంచి దాడి జరిగింది, నిందితులు ఎటు పోయారనే దానిపై ప్రత్యేక బృందాలతో స్పెషల్ ఫోకస్ పెట్టారు విజయవాడ పోలీసులు.